ధృతరాష్ట్రుడు పలికెను: ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధం చేయటానికి సమకూరిన నా కుమారులు మరియు పాండవులు ఏమి చేస్తున్నారు? సంజయుడు ధృతరాష్ట్రుడితో ఇలా అన్నాడు: ఓ రాజా, అప్పుడు దుర్యోధన మహారాజు పాండవుల సైన్యం వ్యూహాత్మకంగా ఉండటం చూసి తన గురువు ద్రోణాచార్యులు వద్దకు వెళ్లి ఈ మాటలు పలికాడు. హే ఆచార్య, ఈ మహత్తరమైన పాండవుల సైన్యాన్ని చూడండి. ద్రుపదుని కుమారుడు, మీ తెలివైన శిష్యుడు ధృష్టద్యుమ్నుడు దానిని చాలా చాకచక్యంగా యుద్ధానికి సిద్ధం చేశాడు. ఈ పాండవ సైన్యంలో యుద్ధంలో భీముడు మరియు అర్జునుడితో సమానంగా పోరాడగల గొప్ప ధనుర్ధరులు, వీరులు ఎందరో ఉన్నారు. యుయుధానుడు, విరాటుడు మరియు మహారథుడైన ద్రుపదుడు వంటివారు వారిలో ముఖ్యులు. పాండవుల సైన్యంలో ధృష్టకేతువు, చేకితానుడు, మహాపరాక్రమవంతుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు మరియు నరులలో ఉత్తముడైన శైబ్యుడు వంటి గొప్ప యోధులు ఉన్నారు. యుధామన్యుడు బలవంతుడు, ఉత్తమోజుడు వీర్యవంతుడు, సుభద్ర కుమారుడు అభిమన్యుడు మరియు ద్రౌపది పుత్రులు, వీరందరూ అత్యంత శక్తివంతమైన మహారథులు. ఓ ద్విజోత్తమ, మా పక్షాన ఉన్న విశిష్ట వీరులను విను. నా సైన్యాధిపతుల వివరాలు నీకు చెబుతున్నాను. మీరు ద్రోణాచార్య, భీష్ముడు, కర్ణుడు, సమరంలో అజేయుడైన కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సౌమదత్తుని కుమారుడు భూరిశ్రవుడు. ఈ మహావీరులందరూ మా పక్షాన ఉన్నారు. ఇంకా నా కొరకు ప్రాణాలను త్యజించడానికి సిద్ధంగా ఉన్న అనేక శూరవీరులు ఉన్నారు. వారు వివిధ ఆయుధాలను ధరించి యుద్ధ విద్యలో నిపుణులు. మా సైన్యం భీష్ముడు రక్షిస్తున్నందువల్ల అపరిమితంగా కనిపిస్తోంది. పాండవుల సైన్యం భీముడు రక్షిస్తున్నందువల్ల పరిమితంగా కనిపిస్తోంది. మీరు మీ మీ స్థానాలలో నిలబడి మీ అందరూ ఒక్క భీష్ముని మాత్రమే రక్షించండి.
కౌరవులలో వృద్ధుడు, పితామహుడు, ప్రతాపవంతుడైన భీష్ముడు వారిలో ఆనందాన్ని కలిగిస్తూ సింహంలా గర్జించి తన శంఖాన్ని ఘోషించాడు. ఆ తరువాత శంఖాలు, భేరీలు, మృదంగాలు, ఢంకాలు, గుముఖాలు ఇవన్నీ ఒక్కసారిగా మోగించబడ్డాయి. ఆ శబ్దం ఘోరమైన గర్జనంలా మారి యుద్ధభూమి అంతా ప్రతిధ్వనించింది. ఆ తరువాత శ్వేత గుర్రాలతో యుక్తమైన మహారథములో కూర్చున్న మాధవుడు, శ్రీకృష్ణుడు మరియు పాండవుడు అర్జునుడు తమ తమ దివ్య శంఖములను ఊదిరి. హృషికేశుడైన కృష్ణుడు తన శంఖం పాంచజన్యం ఊదాడు. ధనంజయుడైన అర్జునుడు తన శంఖం దేవదత్తం ఊదాడు. భీమకర్ముడైన భీముడు తన గొప్ప శంఖం పౌండ్రం ఊదాడు. కుంతీ కుమారుడైన రాజు యుధిష్ఠిరుడు తన శంఖమైన అనంత విజయం ఊదెను. మాద్రిసుతులు నకులుడు, సహదేవుడు తమ తమ శంఖములు అయిన సుఘోష మరియు మణిపుష్పక శంఖములను ఊదిరి. కాశిరాజు అతి శ్రేష్ఠ ధనుర్ధారి, మహారథుడు శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, అజేయుడైన సాత్యకి వీరందరూ తమ తమ శంఖాలను ఘోషించారు. ద్రుపద మహారాజు, ద్రౌపది పుత్రులు, మహాబాహుడైన సుభద్రా కుమారుడు అభిమన్యుడు ప్రత్యేకంగా తమ తమ శంఖాలను ఘనంగా ఊదిరి. ఆ శంఖధ్వనుల ఘోషం ధృతరాష్ట్రుని కుమారుల హృదయాలను భయంతో చీల్చేసింది. ఆ భీకరమైన నాదం ఆకాశం మరియు భూమి అంతటా గర్జిస్తూ మార్మోగింది. తరువాత హనుమంతుని పతాకముతో అలంకరించబడిన రథములో కూర్చున్న పాండవపుత్రుడైన అర్జునుడు ధృతరాష్ట్రుని పుత్రులు యుద్ధశ్రేణిలో నిలబడి ఉన్నారని చూసి శస్త్రసమరము ప్రారంభం కావబోతున్న సమయంలో తన ధనుస్సును ఎత్తుకుని హృషీకేశుడైన శ్రీకృష్ణునితో ఈ విధంగా అన్నాడు: ఓ రాజా! హే కేశవ! నాకు అన్ని వైపులా అపశకునాలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఈ యుద్ధంలో నా స్వజనులను చంపడం వల్ల నాకు ఏ మేలు కనిపించడం లేదు.
ఓ కృష్ణ, నాకు విజయం వద్దు, రాజ్యం వద్దు, సుఖాలు వద్దు. ఓ గోవిందా, రాజ్యం వలన మాకు ఏమి ప్రయోజనం? భోగాల వలన లేదా ఈ జీవితం వలన కూడా ఏమి లాభం? ఎవరి కొరకు మనం రాజ్యాన్ని, భోగాలను, సుఖాలను కోరుకుంటున్నామో వారే ఇప్పుడు ప్రాణాలు మరియు ధనాన్ని త్యజించి యుద్ధంలో నిలబడి ఉన్నారు. అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు: ఈ యుద్ధభూమిలో నా గురువులు, పితామహులు, తండ్రులు, కుమారులు, అలాగే మనుమలు, మేనమామలు, మామలు, బావమరుదులు మరియు ఇతర బంధువులు కూడా ఉన్నారు. ఓ మధుసూదన, ఈ బంధువులు నన్ను చంపడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ నేను వారిని చంపడానికి ఇష్టపడటం లేదు. మూడు లోకాలపై ఆధిపత్యం లభించినా నేను ఈ పని చేయను. ఈ భూమిని గెలుచుకోవడానికి వారిని హతం చేయను. ఓ జనార్దన, ధృతరాష్ట్రుని కుమారులను సంహరిస్తే మాకు ఎలాంటి ఆనందం కలుగుతుంది? వీరు దుర్మార్గులే అయినప్పటికీ వీరిని చంపడం వల్ల మాకు పాపం తప్ప వేరే ఏమీ మిగలదు. అందువల్ల మేము మా బంధువులైన ధృతరాష్ట్రుని కుమారులను చంపటానికి అర్హులు కాదు. మన స్వజనులను చంపి మేమెలా సంతోషంగా జీవించగలము, మాధవ? ఓ జనార్దన, లోభం చేత మనస్సు కలుషితమైన కౌరవులు కులాన్ని నాశనం చేయడం వల్ల కలిగే దోషాన్ని మరియు స్నేహితులకు ద్రోహం చేయడం వల్ల కలిగే పాపాన్ని చూడలేకపోతున్నారు. ఓ జనార్దన, వంశనాశనంతో కలిగే పాపం మన కళ్ల ముందే స్పష్టంగా కనిపిస్తున్నప్పుడు మనం ఆ పాపం చేయకుండా దూరంగా ఉండలేమా? కులం నశించినప్పుడు ఆ కులానికి సంబంధించిన శాశ్వతమైన ధర్మాలు నశిస్తాయి. ధర్మం నశించినప్పుడు ఆ మొత్తం కులాన్ని అధర్మం ఆక్రమిస్తుంది. ఓ కృష్ణ, అధర్మం ప్రబలినప్పుడు కులంలోని స్త్రీలు చెడు మార్గాన పయనిస్తారు. ఓ వృష్టివంశీయుడా, స్త్రీలు కలుషితమైనప్పుడు సమాజంలో వర్ణసంకరం ఏర్పడుతుంది.
వర్ణసంకరము కులనాశకులకు వారి కుటుంబ నరకానికి కారణమవుతుంది. పిండం, నీటి తర్పణం వంటి కర్మలు లుప్తమవడంతో వారి పితృదేవతలు కూడా పతనమవుతారు. కుటుంబాన్ని నాశనం చేసే వారి పాపకార్యాల వల్ల వర్ణసంకరము జరుగుతుంది. దాంతో శాశ్వతమైన కుటుంబ ధర్మాలు, జాతి ధర్మాలు పూర్తిగా నశించిపోతాయి. ఓ జనార్దన, కుటుంబ ధర్మాలు నశించిన మనుష్యులు శాశ్వతంగా నరకంలో నివసించాల్సి వస్తుందని మేము విన్నాము. అయ్యో, ఎంత పెద్ద పాపం చేయడానికి మనం సిద్ధమయ్యాం! రాజ్య సుఖాల మీద లోభంతో మన స్వంత బంధువులను చంపటానికి మనం సిద్ధమయ్యాం. నేను ఆయుధరహితుడిగా ప్రతిఘటించకుండానే యుద్ధరంగంలో ధృతరాష్ట్రుని కుమారులచే చంపబడినా అది నాకు ఎక్కువ శ్రేయస్సుగా అనిపిస్తుంది. సంజయుడు పలికాడు. ఈ విధంగా చెప్పి తీవ్రమైన దుఃఖంతో కలత చెందిన మనస్సుతో ఉన్న అర్జునుడు తన బాణాలను, గాండీవాన్ని పక్కన జారవిడిచి యుద్ధరంగంలో రథంపై నిరాశగా కూర్చుండిపోయాడు.